నిన్న రాత్రి డిన్నర్ మీట్ జరిగింది పోచారం నివాసంలో. డిన్నర్ పాలిటిక్స్ హాజరైనటువంటి Cm Revanth Reddy, మంత్రులు, Congress లో చేరినటువంటి గులాబీ ఎమ్మెల్యేలు సైతం, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా. మాజీ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఆహ్వానం మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పలువురు మంత్రులు బుధవారం రాత్రి విందుకు హాజరయ్యారు. బీఆర్ఎస్లో సీనియర్ లీడర్గా ఉన్నటువంటి మాజీ మంత్రి, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇటీవలే Congress పార్టీలో చేరారు. ఆయన కంటే ముందు ఆ తర్వాత కూడా పలువురు ఎమ్మెల్యేలు Congress లో చేరారు. వీరందరికీ బుధవారం రాత్రి విందు ఇచ్చారు. ఆయన ఆహ్వానం మేరకు సీఎంతో పాటుగా Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా హాజరయ్యారు. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మొత్తం పది మంది ఎమ్మెల్యేలు Congress లో చేరగా అందులో తొమ్మిది మంది విందుకు హాజరయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ మాత్రం హాజరు కాలేదు. బండ్ల కృష్ణమోహన్ రెండు రోజుల క్రితం కేటీఆర్తో భేటీ అసెంబ్లీలో ఉన్నటువంటి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్లారు. దీంతో ఆయన Congress ని వీడి ఘర్ వాపసీ తరహాలో మళ్ళీ బీఆర్ఎస్లో చేరినట్లయింది. ఈ కారణంగా ఆయన పోచారం నివాసంలో జరిగినటువంటి డిన్నర్ మీటింగ్ దూరంగా ఉండిపోయారు. మిగిలినటువంటి ఎమ్మెల్యేలు అరెకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలె యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ హాజరయ్యారు. శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా వారితో పాటు ఉన్నారు. అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లుపై బీఆర్ఎస్ Congress మధ్య వాడివేడిగా వాదనలు జరిగినటువంటి గంటల వ్యవధిలోని డిన్నర్ మీటింగ్ పోచారం శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేయడం గమనార్హం. దీని వెనకాల పెద్ద ఎత్తున ఒక ఎత్తుగడ ఉంది. రేవంత్ రెడ్డి బుజ్జగింపుల కార్యక్రమం చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే సీనియర్గా ఉన్నటువంటి పోచారం ఇంట్లోనే ఇవాళ డిన్నర్ మీట్ పెట్టడం దీని వెనకాల పెద్ద ఎత్తుగడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ లీక్లు ఏమిస్తుందంటే బండ్ల కృష్ణమోహన్ వచ్చిన తర్వాత మిగతా నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లోకి తిరిగి వాపసు వచ్చేస్తారు, చేరికలకు అడ్డుకట్టు వేసే ఒక స్కెచ్ బీఆర్ఎస్ వేసింది. దాన్ని అడ్డుకోవడానికి ఇవాళ డిన్నర్ పాలిటిక్స్కి తెరలేపాడు రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. దీపాదాస్ మున్షి హాజరైంది. ఇక్కడ అన్నిటికంటే సిగ్గు పడే అంశం ఏంటంటే మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పోవటం దారుణాది దారుణం. ఎందుకంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి స్పీకర్ కానీ చైర్మన్లు కానీ పొలిటికల్ మీటింగ్స్ కానీ పొలిటికల్గా కొంత ఇట్లాంటి ఎజెండా, పొలిటికల్ ఎజెండా ఉన్నటువంటి మీటింగ్లకి వాళ్ళు హాజరవటం కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఇది ఒక కొత్త పందా సృష్టిస్తున్నారు. ఎందుకంటే స్పీకర్కి కానీ చైర్మన్కి కానీ ఇట్లాంటి రాజకీయాలు, చేరికలు ఇవన్నీ వాళ్ళు చర్యలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళు రాజ్యాంగబద్ధమైనటువంటి పదం అంటే వాళ్ళ పదవులు కూడా మిస్యూజ్ చేసుకుంటున్నట్టుగా లెక్క. ఒక మండలి చైర్మన్గా నువ్వు ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి ఇవాళ వాళ్ళ కొడుకును ఆయన Congress పార్టీలో జాయిన్ అవ్వచ్చు, వాళ్ళ కొడుకును జాయిన్ చేసి ఉండొచ్చు. కానీ ఇవాళ వాళ్ళ కొడుకు భవిష్యత్తు కోసం ఈయన కూడా చైర్మన్ సీటుకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన నిన్న డిన్నర్ పాలిటిక్స్లో పోయి రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళతోటే మరి నువ్వు డిన్నర్ ఇచ్చే పని అయితే ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు Congress పార్టీలో ఉన్నట్టు అందరికీ ఇవ్వచ్చు కదా డిన్నర్. ఓన్లీ వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ వచ్చినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకి ఎందుకు ఇవ్వాలి అంటే ఇది ఖచ్చితంగా వాళ్ళని మరొక్కసారి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోకుండా వాళ్ళ రిక్వెస్ట్లు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే డిమాండ్లన్నీ కూడా మేము తీరుస్తామని చెప్పే ప్రయత్నం, మీరు వెళ్ళిపోకండి అంటే ఇప్పటి వరకు Congress పార్టీ పైన జరగాల్సిన డ్యామేజ్ జరుగుతోంది ఒక పక్కన.
వాస్తవానికి రేవంత్ రెడ్డి చుట్టూతా ఉన్నటువంటి గ్యాంగ్ ఏదైతే ఒక ఒక ముఠా ఉందో, ఒక దాని ఏమంటారంటే కోటరీ ఉందో, దాని ఇక్కడ ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని తప్పుదోవ పట్టిస్తున్నారు. రేవంత్ రెడ్డికి అసలు విషయాలు చెప్పట్లేదు అని అనిపిస్తోంది. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ అడ్డుకట్ట అంటే ఒక స్ట్రాటజికల్గా వెళ్ళట్లేదు Congress పార్టీ. ఆ కోటరీ ఏదైతే ఉందో ఇవాళ వేం నరేందర్ రెడ్డి కానీ, లేదంటే కనుక కొంతమంది ఇప్పుడు సిపిఆర్ అయోధ్య రెడ్డి కానీ, ఇట్లాంటి వాళ్ళు ఒక చుట్టుముట్టిగా ఉన్నటువంటి కోటరీ మొత్తం ఆయనకు విషయాలు పూర్తిగా వెళ్ళనివ్వకుండా ఈయన Congress పార్టీ మీద పెద్ద ఎత్తున ప్రజల్లో ఆల్రెడీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో చెలరేగిపోతుంది. ఇట్లాంటి డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మరొకసారి ఆ డ్యామేజ్ పసిగట్టినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పార్టీని వెళ్ళిపోతున్నారు, విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. క్యాడర్ కూడా సహకరించట్లేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలోకి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలని క్యాడర్ సహకరించట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా, వెనక్కి వెళ్ళిపోవాలి. సో అందుకని బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి సొంత గూటికి వెళ్ళిపోతున్నారు. కానీ ఇవాళ దాన్ని అడ్డుకట్ట వేసే ప్రక్రియ అంటే ఇది ఎంత దిగుజారుడుతనం చూడండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు వెనక్కి వెళ్ళిపోకుండా నువ్వు డిన్నర్ పాలిటిక్స్ ఇచ్చి కాపాడుకుంటున్నావు అంటే మనం Congress పార్టీ ఎంత దిగజారుతోంది లెక్కేసుకోండి. అంటే ఒకవైపు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దేశంలో మా ప్రభ వెలుగుతోంది, B J P waste, B J P B J P అంతా కూడా అయిపోయింది, మోడీ హవా తగ్గిపోయింది, నెక్స్ట్ నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో మాదే హవా కొనసాగుతుంది. నిన్న పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లో కూడా ఆమె చాలా కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్ళమని చెప్పింది, ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదని చెప్పింది సోనియా గాంధీ. ఇప్పుడు వాళ్ళు దేశవ్యాప్తంగా అంత ఒక ఆలోచన విధంగా ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఇమేజ్ని క్యాష్ చేసుకునే పనిలో Congress పార్టీ వెళ్తూ ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లీడర్ను అధిష్టానాన్ని కూడా తప్పుదోవ పట్టించి చేరికలు చేసుకొని అనవసరంగా లేనిపోని న్యూసెన్స్ని క్రియేట్ చేసి వీళ్ళ ప్రభుత్వాలు కూల్చే పరిస్థితి ఉంటుందా ఉంటుందా అంటే అది సెకండరీ. కానీ ప్రభుత్వాలు కూలుస్తారనే నెపంతో వీళ్ళకి కావాల్సినటువంటి ఆమ్యాయిల్ని, వాళ్ళకి కావాల్సినటువంటి దందాలు కాపాడుకోవడానికి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవడానికి ఇవాళ ఎమ్మెల్యేలందరూ కూడా Congress పార్టీ అధికారం ఉన్నటువంటి పార్టీలకు చేరుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇవాళ దాన్ని ఇప్పుడు వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోకుండా దాన్ని కాపాడుకునే పరిస్థితి. అంటే దొంగలే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇదే దొంగ తీరుగున్నారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు Congress పార్టీలోకి వచ్చి దొంగలుగా వచ్చారు, వాళ్ళు డిమాండ్ అన్నీ నెరవేర్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. రేవంత్ రెడ్డి లాంటి స్థాయి ఉన్నటువంటి సీఎం స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ డిన్నర్ పాలిటిక్స్కి తెరలేపి వెళ్ళే వెళ్ళిపోతున్నటువంటి ఎమ్మెల్యేలన్నీ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు అంటే అసలు మీరు వాళ్ళు తీసుకోవడం ఎందుకు, వాళ్ళ దగ్గర మీ స్థాయి దిగజార్చుకోవడం ఎందుకు, Congress పార్టీ ప్రతిష్టను భ్రష్టుపాలు చేయడం ఎందుకు, అసలు వాళ్ళు తీసుకోవడం ఎందుకు, కండువాలు కప్పి తీసుకోవడం ఎందుకు? మిమ్మల్ని ఎవరు అడిగారు Congress పార్టీలో తీసుకోమని? కార్యకర్తలు కోరారా, లీడర్లు కోరారా? ఇది మీ స్వయం కృతాపరాధాలు కావా? మరి ఈ డిన్నర్ పాలిటిక్స్కి Congress పార్టీ మంత్రులందరూ ఏరి? దీపాదాస్ మున్షి, రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరే కలిసి మొత్తం ఏదైనా అది మంచైనా చెడైనా ఖచ్చితంగా వీళ్ళిద్దరికే దక్కుతుంది Congress పార్టీ ఏది జరిగినా. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారి మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ విస్తృతంగా విరుచుకుపడుతుంటే సోషల్ మీడియాలో కానీ బయట కానీ Congress పార్టీ నుంచి మాట్లాడే నాయకులేరి ఒక్కరు గట్టిగా మాట్లాడే సపోర్ట్ ఇది రేవంత్ రెడ్డికి. అందుకని ఇవాళ రేవంత్ రెడ్డి సొంతంగా ఒక ఎజెండాతోటి ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. అది Congress పార్టీ నాయకులకు కూడా అర్థం కావట్లేదు.
ఏం జరుగుతుందో అర్థం కావట్లే. Congress పార్టీలో కష్టపడినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా విలువ లేకుండా పోయింది. పక్కన నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చినటువంటి కండువాలు కప్పిన వాళ్ళకే పదవులు, అందలం, వాళ్ళకే అధికార దర్పం, వాళ్ళకే మొత్తం అన్నీ. ఇవాళ Congress పార్టీలో కష్టపడినటువంటి వాల్యూ లేదు. ఇది కార్యకర్త మాట, ఇది నా మాట కాదు, కార్యకర్తలు అనుకుంటున్నటువంటి మాట. ఇది ఖచ్చితంగా Congress పార్టీ ఒకసారి ఇప్పటికైనా కొంత మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా అధిష్టానం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది.